నిన్నటి రోజున వేలేరు మండల కేంద్రంలో స్థాయిని మరిచి ఎలాంటి అర్హత లేని వ్యక్తులు ఆకాశం మీద ఉమ్మితే ఎవరి మీద పడుతుందో కూడా తెలుసు. అలాంటి వ్యక్తులు నిన్న గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారి మీద ఎలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేయడం జరిగింది. అట్టి ఆరోపణలను మీరు ఈరోజు ముక్త కంఠంతో వేలేరు కాంగ్రెస్ పార్టీ నాయకులం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఈరోజు కడియం శ్రీహరి గారితోని అభివృద్ధిలో పోటీ పడండి. ఈరోజు కడియం శ్రీహరి చేస్తున్నటువంటి 16 నెలల్లో 800 కోట్ల రూపాయలు సుమారు అభివృద్ధి పనులను తీసుకొచ్చడం జరిగింది. ఇది ఎక్కడైతే అభివృద్ధి పనులు ఎక్కడ కడియం శ్రీహరికి పేరు వస్తుంది కాబట్టి మనం దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పక్కదారి పట్టించే ప్రయత్నంలో ఆరోపణలను 2000 ఎకరాలు, 20 ఎకరాలు ఏదన్నా ఉంటే తీసుకొచ్చి మీరు నిరూపించండి. దానికి మేము కూడా కట్టుబడి ఉంటాం, మీ ద్వితీయ శ్రేణి నాయకత్వం కూడా కట్టుబడి ఉంటాం. మీరు ఏ విధంగా ఆరోపణలు చేస్తున్నారో, లేకపోతే దానికి ప్రజల చేతిలో మీరు కూడా రానున్న స్థానిక సంస్థల్లో తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ మనుగడను కాపాడుకోవడానికి కడియం శ్రీహరి గారిని విమర్శించడం జరుగుతుంది. ఈరోజు పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ప్రోత్సహించిందే గత పడిచిన 10 సంవత్సరాల్లో సుమారు 36 మంది ఎమ్మెల్యేలను ఫిరాయింపులను ప్రోత్సహించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నటువంటి కడియం శ్రీహరి గారిని చూసి అక్కాసుపాలతో ఏదో ఒకటి బురద చల్లాలి, వాళ్ళు ఏం లేకున్నా, పస లేకున్నా, ఇలాంటి ఆధారాలు లేకున్నా దాన్ని ఆయన మీద బురద చల్లాలనే ఉద్దేశంతో అవినీతి అనే ఒక ముద్ర అందరికి ఉన్నది, మా మీద ఉన్నది కాబట్టి ఆయన మీద కూడా చల్లాలనే చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అది మన నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఒక పిటి కేసు కూడా లేని రాజకీయంలో కేసులు అనేది దాదాపుగా అవుతుంది నాకు తెలిసి అయితే, కానీ ఒక పిటి కేసు కూడా లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నాకు తెలిసి కడియం శ్రీహరి అని నేను అనుకుంటాను. చూద్దాం, మన ఆధార్ కార్డు కొడితే అందరినీ పడతాయి ఎవరికి ఏం కేసులు ఉన్నాయని. ఈరోజు నీతి నిజాయితీతోని ఇప్పటికి నేను కూడా చూస్తానా, ఎలాంటి భూమి వ్యవహారాలలో కానివ్వండి, అధికార బదిలీ వల్ల వ్యవహారాలు కానివ్వండి, లేకపోతే ఇలా అధికార పార్టీ ఉన్నది నాయకులకు ఒత్తాసు పలకాలి, మీరు ఏమన్నా జులుం చెలాయించురా అనే విషయాలు కానీ, ఇలాంటి విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించడు. మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న నాయకులు మేమైతే చూస్తాం. ఎందుకంటే తెల్లారులైతే మేము పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి, మేము ఏ పార్టీలో ఉన్నా కూడా నీతి నిజాయితీతో పార్టీలో పనిచేసినాం. వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కడ ఉన్నా మీకు మీ ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు.
ఇప్పుడు 2016లో మా మండలం ఏర్పడేది, మా కొత్త మండలం. ఆ రోజు నేను ఎంపీటీసీ ఉన్నా, విజయపురి మల్లికార్జున గారు సర్పంచ్ గారు ఉన్నారు. మేమందరం మండలంలో మేము తీర్మానం చేసినాం, వాళ్ళు గ్రామ పంచాయతీ అన్ని చేసినాం. ఆ రోజు సుమారు ఎన్ని మండలాలు 2016లో ఎన్ని జిల్లాలు ఏర్పడ్డాయో మన అందరికీ తెలుసు. కానీ ఏర్పాటు గొప్పతనం కాదు, అభివృద్ధి విషయంలో ఎంత ముందుకు పోయింది అనేది మనం ఆలోచించుకోవాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులను నేను కోరుకుంటున్నా. దయచేసి అభివృద్ధిలో పోటీ పడండి, లేకపోతే ఎక్కడ మీకు ఉనికి లేకపోతే మీరేమన్నా ఉంటే ఇది అది అని చెప్పేసి మనం ఏదో బురద చల్లే ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో కూడా మేము చెప్తాం, మీరు ఏమన్నా ఉంటే మీ ఆధారాలు పట్టుకొని మీరే ప్లేస్ డిసైడ్ చేయండి, మేము వాడికి వస్తాం. మా జీవో కాపీతో సహా మేము తీసుకొని వస్తాం. మేము తీసుకొచ్చి మేము కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పని చేసినాం, ఓపెన్గా చెప్తాను. చెప్పినప్పుడు మరి ఎందుకు మేము కూడా చేయాలని, మేము కూడా పనులు చేయాలని అప్పుడున్న ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను మేము కూడా అడిగినాం కదా, మీరు అప్పుడు మేము చేసినాం కదా, చేతి ఎందుకు కాలేదు? ఇవాళ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎవరు, బాసు ఎవరే? ప్రతి ఏ గవర్నమెంట్లో అయినా నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే బాసు. అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాలేదు, ఇప్పుడు ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎందుకు ఉన్నప్పుడు పనులు ఎందుకు అవుతాయి? ఇంత లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ఈరోజు పనులు అనేది మన నియోజకవర్గంలో మాత్రం ముందుకు పోతాయి. కాంట్రాక్టర్లతోని మెప్పించి ఒప్పించి ఎవ్వరు పనులు చేయడానికి కూడా కొన్ని దిక్కుల ముందుకు రాకపోతే కూడా వాళ్ళని ఒప్పించి మొప్పించి ఈరోజు అభివృద్ధిలో ముందుకు పోతున్నాడు. అలాంటి గౌరవ కడియం శ్రీహరి గారిపై ఇంకోసారి కూడా ఇలాంటి ఆరోపణలు చేస్తే మాత్రం మీరు తస్మత్ జాగ్రత్త అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏదన్నా ఉంటే మీరు ఆధారాలు తీసుకురండి, మేము కూడా వస్తాం, మీరే ప్లేస్ చెప్పండి, మేము ఆడికి వస్తాం. సామరస్యంగానే మంచి వాతావరణంలోనే మీరందరూ వస్తారో మేమందరం వస్తాం. ఇది పోటీ కాదు, కానీ ఆధారాలు నిరూపించాలి, ప్రజలకు తేట తెల్లం చేయాలి. ఇది మీరు పెట్టిరు నేను పెడదామని కాదు, దీనికి ఒక పులి స్టాప్ అనేది ఉండాలి. మీరు ఎక్కడ ప్లేస్ చెప్తారో మేము తీసుకొస్తాం. ఇప్పుడు ఈ 800 కోట్లు అన్నారు, 800 కోట్లకి ఎక్కడెక్కడ పనులు స్టార్ట్ అవుతాయి, ఎక్కడ పూర్తయ్యే క్రమంలో ఉన్నాయి, ఎక్కడ శంకుస్థాపన అయినా మేము చూపెడతాం. మా వేలేరుకి ఇప్పటివరకు ఏం శాంక్షన్ అయింది అన్నది వేలేరు మండలం నాయకులు మేము చూపెడతాం. ఇంకా మిగతా నియోజకవర్గంలో ఉండేది వాళ్ళు చూపెడతారు. మా స్థాయికి మాత్రం మా మండలంలో జరిగే పనుల గురించి మేము బాధ్యత వహిస్తామని కూడా మేము చెప్పుకుంటాను. మా మండలం వరకు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి మేము నిరూపిస్తాం. అది మీరే డేట్ ఫిక్స్ చేసి మీరు చెప్పండి, మేము ఖచ్చితంగా వచ్చి దానికి ఆధారాలు చూపెడతాం. అలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడితే మాత్రం బాగుండదని కూడా ఈ సందర్భంగా వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మండల నాయక.